అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. ఇవిగోండి నోరూరించే నువ్వులు పల్లీల లడ్డు అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, చక్కగా చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలండి, చాలా హెల్తీ అనమాట, చాలా ఎనర్జీ ఇవి.
ఇప్పుడు మన దగ్గర వెజిటేరియన్ ఏ ఉన్నాయి, నాన్ వెజ్ ఏ ఉన్నాయి, స్వీట్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ వరుసగా చెప్పే.
ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అల్లం పచ్చడి, గోంగూర పచ్చడి. అలాగే నాన్ వెజ్లో అయితే చికెన్ పచ్చడి, చికెన్ లెగ్ పీస్ పచ్చడి, రొయ్యల పచ్చడి. అలాగే కారపొడిలో అయితే ఇడ్లీలోకి దోశల్లోకి కాకుండా అన్నంలోకి కూడా సరిపడా కారపొడి ఉంది. అలాగే స్వీట్లో అయితే సున్నుండల పిండి, నువ్వులు పల్లీలతో చేసిన ఉండలు ఒకటి. హాట్లో అయితే స్పెషల్ మిక్చరి, కారపూస. ఓకేనండి, ఈ లిస్ట్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికి హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కారపూస చేస్తున్నానండి. ఇందులో ఏమీ కలుపుకోకుండా ఓన్లీ కారపూస అలాగే కరివేపాకునమాట. ఈ రెండిటితోటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, పట్టించిన శనగపిండి అనమాట. మేము చాలా ఎక్కువ క్వాంటిటీ శనగపిండి పట్టించేసామండి, ఎందుకంటే ఈ పిండి వంటలు చేస్తున్నాను కదా, అందుకని శనగపప్పు తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసి పిండి పట్టించేసామన్నమాట. సుమారు మూడు కేజీలు ఉంటుందండి పిండి. అంటే ఈ పిండి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం పిండి తీసుకొని కలుపుతానమాట. ఇప్పుడు ఓన్లీ శనగపప్పు పట్టించాం కాబట్టి ఇందులో వరిపిండి కంపల్సరీ కలుపుకోవాలి మనం కారపూసకి, ఎందుకంటే క్రిస్పీగా రావాలంటే వరిపిండి కలుపుకోవాలన్నమాట. ఓకే అండి, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరిపిండి వేస్తున్నాను. అలాగే సరిపడా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలండి. అదే మనం షాప్లోంచి తీసుకొచ్చిన శనగపిండి అనుకోండి, వరిపిండి కలపక్కర్లొద్దు, ఎందుకంటే అందులో ఆల్రెడీ వాళ్ళు వరిపిండి కలుపుతారనమాట. అందుకని మనం ఏం చేయాలంటే మనం ఇంట్లో పట్టించుకున్న శనగపిండికి వరిపిండి కంపల్సరీ కలుపుకోవాలి. అందుకని ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరిపిండి వేసానండి. వరిపిండి కూడా ఇంట్లో పట్టించిందే.
ఫస్ట్ ఈ పిండి సాల్ట్ బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ కలపాలండి. ఇంక ఇందులో ఆయిల్ వేయటం కానీ అలాగే తిని సోడా కానీ ఇంక అటువంటి ఏమి వేసుకోకూడదు. తిని సోడా వేసామనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది. అలాగే కారపూస నూనెతో ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట, బాగుండదు తినడానికి.
అమ్మ, దాంట్లో నూనె వేయాలని చెప్పి అమ్మమ్మకి చూపించు.
అదేంటన్నా
జై బజరంగబలి.
జై బజరంగ్ బలి. అబ్బా ఎంత బాగా చేసావు నాన్న. జై బజరంగ్ బలి ఆంజనేయుల స్వామి. సరిగ్గా చూపించు, మన వాళ్ళందరూ చూస్తారు చక్కగా. మన వాళ్ళందరూ చూస్తారు, ఆంటీలు అంకుల్స్ అన్నలు అందరూ చూస్తారు.
ఇటుకలని హనుమాన్ చేస్తా.
హనుమాన్ చేశాడండి మా బంగారు బాబు.
ఇటు చూపి, ఇటు చూపి.
మంచిగా చూపించాలి, చెయ్యి అడ్డం వస్తుంది. ఇలా తిరగండి,
చూడండి.
తోక తోక పక్కకు పెట్టు.
వావ్, క్లేతో చేసావు నాన్న ఇదంతా?
అవును మామ,
ఉమ్.
సేపు పోయింది, ఇప్పుడు మళ్ళీ సరిగా చేస్తా.
మళ్ళీ చెయ్యి. ఓకే.
రైట్ రండి, నా పక్క గుండి చేయండి. శనగపిండి కలపడం కొంచెం కష్టమే, కొంచెం జిగురు వస్తుంది అనమాట. పైగా పట్టించిన పిండి ఏమో కొంచెం జిగురు ఎక్కువ ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు చప్పగా ఉందో ఉప్పుగా ఉందో చూసుకోవాలండి. ఒకవేళ చప్పగా ఉంటే ఇప్పుడే కలిపేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఓకే అండి, పిండి కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కిచెన్లోకి వెళ్ళి కార్పూస కొత్తేసుకుందాం. ఓకేనండి, రండి మరి. ఇప్పుడు మనం కార్పూస వేసుకోవడం కోసం ఇదిగోండి సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. గోల్డ్ డ్రాప్ ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను. కొంచెం వెడల్పాటి పాత్ర పెట్టుకోవాలండి. ఇది వేడైన తర్వాత ఈ ఆయిల్ వేసుకోవాలి. వెడల్పాటి పాత్ర పెట్టామనుకోండి, మనం కార్పూస ఒత్తుకునేటప్పుడు కొంచెం పెద్దగా వేసుకోవచ్చు అనమాట, తొందరగా అవుతుంది. అందుకని నేను ఇలాంటి పాత్ర పెట్టానండి. ఈ ఆయిల్ అంతా వేసేసిన తర్వాత ఆయిల్ బాగా వేడవ్వాలి. వేడైన తర్వాత మనం ఇలాగా జంతికల గిద్ద ఉంటుంది కదండి, అది తీసుకుని కారపూస ప్లేట్ పెట్టేసి పిండి వేసేసుకుని తర్వాత మనం ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. మనకి చక్కగా కారపూస అనేది చాలా బాగా వస్తుందండి. ఇది బాగా కొంచెం కలర్ మారే వరకు ఇలాగ బబుల్స్ వస్తూనే ఉంటాయి. బాగా వేగిన తర్వాత అప్పుడు మనం రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ సన్న కారపూస చాలా సెన్సిటివ్గా ఉంటుందండి, ఇట్టే ఇరిగిపోతుంది అనమాట.
ఇదిగోండి చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని నైఫ్ తోటి అయితే కొంచెం ఈజీగా వస్తుంది అనమాట మనం తిరగేసుకోవడానికి. గరిటెలతో అయితే తొందరగా రాదండి. చూసారు ఎంత బాగా వచ్చిందో. రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత కూడా కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఇది తీసేసి కొంచెం నూనె అంతా ఇలా ఓడిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. అలాగే మళ్ళీ రెండోసారి వేసుకునే ముందు ఇలాగ చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదండి, ఇవి కూడా తీసేయాలి. ఎందుకంటే లాస్ట్కి ఇవి వేగుతూ వేగుతూ నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు సేమ్ అదే విధంగా మళ్ళీ కొంచెం పిండి వేసుకుని కారపూస ఇలా ఒత్తేసుకోవాలండి. ఇదే విధంగా రెండు కళాయిలు పెట్టి నేను కొంచెం ఫాస్ట్గా చేశానండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండు కళాయిలతోటి తొందరగా చేశానన్నమాట. ఇది కూడా చక్కగా వేగిపోయిందండి. దీన్ని కూడా రెండో వైపుకి ఇలా తిప్పేయాలి. ఎంత నైస్గా వస్తున్నాయో చూసారండి కారపూస. ఈ విధంగా చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసాను. ఇదిగోండి కారపూస రెడీ చేసానండి, మొత్తం వేసేసాము. అలాగే ఇదిగోండి కరివేపాకు, కరివేపాకు కూడా నూనెలో వేగించేసానండి. ఇప్పుడు ఇవి కలపాలన్నమాట. ఒక టబ్బలో కొంచెం పెద్ద టబ్బ తీసుకొని టబ్బలో కలిపామనుకోండి చక్కగా కలుస్తాయి. ఎంత చక్కగా చేసినా మొత్తం మీద విరపాల్సి వస్తుంది. అలాగే ఇదిగోండి ఇవి కూడా వేసేసుకోవాలి. బాగా నలిపేయకూడదండి, కార్పస్ కదా ఇది, జస్ట్ ఎలా అంటే సరిపోతుంది. ఓకే, అలాగే ఇందులో కరివేపాకు కూడా వేసేసుకోవాలండి.
ఇలా కలుపుతారు కదా, ఇలా ఇలా అని ఇలా కట్టి.
అలాగే కార్పస్ రెడీ అయిపోయిందండి. కరివేపాకు కూడా చక్కగా వేగించి నూనెలోని వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఇదిగో చూడండి, ఇంకా ప్రిపేర్ చేస్తున్నామండి. ఇంకా చాలా రెడీ అవుతుంది. ఈరోజు చాలా కష్టపడి చేస్తున్నానండి, మార్నింగ్ నుంచి చేస్తున్నాను అనమాట. ఓకే అండి, మీకు ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. చాలామంది నాకు కామెంట్లు కూడా పెట్టారు కార్పూస ఓన్లీ కార్పూస కావాలని. ఓకే అండి, మీ అందరి కోసం అందరి కోసం అనమాట. ఓకే అండి, ఇదిగోండి కార్పూస అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కాంబినేషన్ ఏంటంటే ఒక స్వీట్ ఉండాలి కాబట్టి నేను నువ్వుల లడ్డు చేస్తానండి. నువ్వులు అలాగే పల్లీలు వేసి మంచిగా బెల్లం వేసి ఉండలు చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం నువ్వులు క్లీన్ చేసుకోవాలండి. నువ్వులు ఒక పాత్రలో వేసేసుకోవాలి. వేసి ఒక అరగంట సేపు అయినా సరే నీళ్లు పోసి నానబెట్టాలండి. ఎందుకంటే నువ్వుల్లో మనకు తెలియకుండానే నువ్వుల మీద సన్నటి పొట్టు ఉంటుందన్నమాట. అలాగే చాలా లైట్గా ఇసుక అనేది కూడా ఉంటుందండి. అందు గురించి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టామంటే ఈ పొట్టు క్లీన్ అయిపోతుంది, అలాగే ఇసుక ఏమన్నా ఉంటే కిందకి దిగిపోతుంది అనమాట. అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎప్పుడు నువ్వులతో ఏం చేసినా కూడా నేను ఇదే విధంగా చేస్తానండి. ఒక అరగంట సేపు శుభ్రంగా కడిగేసి నానబెట్టేస్తాను. నానబెట్టేసిన తర్వాత నీళ్ళన్నీ వడగట్టేసి అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టి పాత్ర వేడైన తర్వాత ఫస్ట్ పల్లీలు వేగిస్తున్నానండి. ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ చొప్పున ఇలా వేసి మీడియం ఫ్లేమ్ మీద లైట్గా వేగించాలన్నమాట. మనం హై ఫ్లేమ్ పెట్టేసామనుకోండి తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అనేది రాదు మనకి. చక్కగా బాగా దోరగా వేగిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో వేసేసుకోవాలండి. ఇదిగో చూడండి, కలర్ మారాలన్నమాట ఈ విధంగాను. పై పొట్టు నల్లగా అయిపోయినట్టు అనిపిస్తుందండి, కానీ లోపల వేగం అనమాట. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసేసుకుని మళ్ళీ అదే కళాయిలో ఇవన్నీ వేగించేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద వేగించాలండి. ఇప్పుడు ఇవన్నీ వేగించేసాం కదా, పక్కన పెట్టేసుకుంటే చల్లారుతూ ఉంటాయి. ఇప్పుడు మనం నువ్వులు నానబెట్టుకున్నాం కదండి, వీటిని బాగా ఇలాగా చేత్తోటి ఇలాగ పిసికేసామనుకోండి పై పొట్టు ఏమన్నా ఉంటే కనుక పోతుంది అనమాట. అది మనకి వడగట్టేటప్పుడు తెలియదండి, నువ్వులు వచ్చేస్తాయి అనమాట ఈ విధంగా వంపేసామంటేని. అందుకని ఒక ఫిల్టర్ పెట్టి ఫిల్టర్లోకి వడగట్టేసామనుకోండి నువ్వులన్నీ ఈ ఫిల్టర్లో ఉండిపోతాయి. అలాగే పొట్టు కూడా ఉంటుందన్నమాట. ఈ పొట్టు ఎప్పుడు పోతుందంటే మనం నువ్వులు బాగా వేగించిన తర్వాత చల్లారిన తర్వాత చేటలో వేసి బాగా చెరిగామనుకోండి అప్పుడు పొట్టు పోతుంది అనమాట. కడిగేసి నీళ్లు పంపేటప్పుడు మాత్రం పోదండి, నువ్వులు కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అందు గురించి నేను చెప్పిన విధంగా చేసుకోవాలి. ఓకేనండి, ఇలాగ చేతితోటి పై పైనే తీసుకుంటూ ఇలా ఫిల్టర్లో వేస్తున్నానండి. ఇసుక కానీ ఏదైనా చిన్న చిన్న రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే మనకి ఈ నీళ్ళల్లో కిందకు ఉండిపోతాయి అన్నమాట.
నువ్వులు ఎప్పుడు కూడా ఇదే విధంగా చేసుకోవాలండి. నువ్వుల్లో ఏదైనా చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా మనకి కంటికి కనిపించవు. కానీ ఇదిగో చూసారా, చాలా నీట్గా ఉన్నాయండి, ఏమీ లేవన్నమాట. పర్వాలేదు, మనకి డౌట్ అయితే తీరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత అదే కళాయిలో వేసేసి వేగించాలండి. కొంచెం టైం పడుతుందండి నువ్వులు వేగడానికి, ఎందుకంటే మనం నానబెట్టేసి ఉంచాము. నీళ్ళు ఎంత వడగట్టినా కానీ ఇంకా తడి అనేది ఉంటుంది కదండి, అందు గురించి బాగా టైం పడుతుంది. టైం పైన ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి మనం హై ఫ్లేమ్ పెట్టేసి వేగించామనుకోండి, టేస్ట్ అనేది పోతుంది అనమాట. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీదే కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ నిదానంగా వేగించాలండి. ఇవి వేగేటప్పుడు చిటపటమని అంటాయి కదండి, చిటపటమని అంటం ఆగిపోయిన తర్వాత అలాగే మనకి ఈ నువ్వుల గింజలు చక్కగా ఉబ్బినట్టు అవుతాయి అన్నమాట. అప్పుడు ఇవి తీసేసి ఒక ప్లేట్లో వేసేసి చల్లార్చుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేగించి ఈ పొట్టంతా తీసేయాలండి. ఈ పొట్టంతా తీసేయాలంటే చేటలో వేసి ఇలా నలిపేసామనుకోండి, చక్కగా పొట్టంతా వెళ్ళిపోతుంది అనమాట. అదేవిధంగా ఈ పల్లీలన్నీ కూడా పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసేసానండి. అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. చూసారా, పల్లీలు చూస్తుంటే ఏమనిపిస్తుందండి, వెంటనే తినేయాలనిపించేస్తుంది అనమాట. చిన్న బెల్లం ముక్క పెట్టుకుని తిన్నామనుకోండి భలే టేస్ట్గా ఉంటాయి పల్లీలు కదా. వేగించినప్పుడు మా ఇంట్లో అలాగే తినేస్తూ ఉంటామండి కొంచెం కొంచెమును. ఓకే అండి, ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని, జార్ కూడా చాలా పొడిగా ఉండాలండి, తడిగా లేకపోకుండాను. ఇప్పుడు మిక్సీ జార్లో సగం వరకు వేసి మెత్తగా మిక్సీ పట్టాలన్నమాట. మరీ బాగా మెత్తగా ఉండకూడదండి, కొంచెం లైట్గా బరక బరకగా ఉన్నట్టుగా ఉండాలన్నమాట కారపొడి. ఇదిగోండి ఈ విధంగా పట్టుకోవాలి, కొంచెం లైట్గా బరకగా ఉండాలన్నమాట. అలాగని బాగా మెత్తగా ఉండకూడదు, బాగా పలుకులుగాను ఉండకూడదు. ఇప్పుడు ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలండి. ఇదంతా మొత్తం ఇలాగే గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వులు తీసుకుంటున్నానండి. నువ్వులు కూడా ఇవైతే మెత్తగానే చేసుకోవాలండి, నువ్వులు పలుకులుగా ఉంటే బాగోదు. సగం వరకు తీసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు పళ్ళెంలో వేసేసుకోవాలండి.
ఇదిగోండి నువ్వుల పిండి, అలాగే పల్లీల పిండి, బెల్లము, ఇవన్నీ మూడు గ్రైండ్ చేసుకున్నామండి. నువ్వులు అయితే మూడు కేజీలు తీసుకున్నాను, ఈ పల్లీలేమో రెండు కేజీలు తీసుకున్నాను. ఇదిగోండి నాలుగు కేజీలు బెల్లం తీసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు ఇవన్నీ బాగా కలపాలన్నమాట. పల్లీలు నువ్వులు ఏ విధంగా చేసానో చూసారు కదండి. నువ్వులు మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇదిగోండి పల్లి పొడి చూసారా, ముద్ద ముద్దగా ఉంది. ఎందుకంటే ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, అందు గురించి ఇలా మనం మెత్తగా గ్రైండ్ చేసినప్పుడు ముద్దగా అవుతుంది అన్నమాట. అలాగే ఇదిగోండి బెల్లం అండి, అలాగే బెల్లం కూడా వేసేసుకోవాలి. బెల్లం కూడా మెత్తగా గ్రా మిక్సీ పట్టేసుకోవాలండి. చిన్న చిన్న పలుకులున్నా పర్వాలేదు, బాగుంటుంది. మనకి సున్నుండలో ఉంటుంది చూడండి, అలా ఉంటుంది. మరి బాగా మెత్తగా చేసేసుకున్నాం అనుకోండి ఏదైనా లడ్డూలకి మరి బాగుంటుంది అనమాట, గొంతు పట్టేసినట్టు తినలేము. ఇప్పుడు బాగా కలపాలండి, టైం పడుతుంది అనమాట.
మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన వస్తుంది మూడు కలిపేటప్పటికి.
అవును, ఎంత బలమైంది కదండి ఫుడ్.
ఆహా, చాలా బలమైన ఫుడ్, మామూలు బలం కాదు. బెల్లం, నువ్వులు, పల్లీలు, సూపర్ ఫుడ్ ఇది.
అవును, రోజుకొక్కటి తింటే సరిపోతుందండి. లేడీస్కి అయితే చాలా మంచిది. ఇందులో నువ్వులు, అలాగే బెల్లం, ఐరన్ ఉంది, ప్రోటీన్స్ ఉన్నాయి,
మంచి ప్రోటీన్ ఫుడ్, ఇంకా డౌటే లేదు.
ప్రోటీన్ ఫుడ్.
సాంప్రదాయ ప్రోటీన్ ఫుడ్ ఇది.
మేము పిల్లలకి చిన్నప్పుడు ఎక్కువగా ఇలాగే చేసి పెట్టేవాళ్ళమండి.
ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్ అని అమ్ముతున్నారు. నాలుగు వందల గ్రాములు మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఉంది.
అవును, ఇలా చేసి తింటే చక్కగా నోటికి రుచిగా ఉంటుంది, పిల్లలకి బాగా ఇంట్రెస్ట్గా తింటారు.
ఇలా చేసి తింటే తిన్నట్టు ఉంటుంది. ఇంట్లో నెయ్యి కూడా యాడ్ చేస్తావు కాబట్టి ఇంకా సూపర్గా ఉంటుంది,
ఇందులో నెయ్యి కూడా యాడ్ చేస్తాం కదండి. ఇదిగో నెయ్యి కూడా కాసేసి రెడీగా ఉంచాను నేను. అంటే ఇంత అంతని కాదండి, మనకి ఉండ ఎంతవరకు అవుతుందో అంతవరకు నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా బాగా కలపాలండి. ఇది మనం చేతితోటి కలిపితే సరిగ్గా కలవదు. ఇప్పుడు మళ్ళీ ఇలాగా కొంచెం అటు ఇటుగా కలిపేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసి జస్ట్ ఒక తిప్పు తిప్పామంటే బాగా కలుస్తుంది అనమాట. నువ్వులు, అలాగే పల్లి పొడి, బెల్లం మూడు కలవాలి కదా. ఇప్పుడు ఈ లడ్డూకి చక్కగా కారపూస కాంబినేషన్ అండి, అదిరిపోతుంది అనమాట. ఈవినింగ్ స్నాక్స్
బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇది తీపి కానీ అది కారం కాకపోయినా కానీ, కారం కాదు కానీ అయినా కానీ బాగుంటుంది కదా.
కారానికి
కారం లాంటిదే, హాట్ లాంటిదే.
బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా బాగుంటుంది. ఓకే అండి, ఈ విధంగా కలిపేస్తాను కదా, కొంచెం అటు ఇటు కలిపేస్తాను మొత్తం మీద. ఇప్పుడు ఒకసారి మిక్సీ ఒక తిప్పు తిప్పామంటే మిక్సీలో వేసి ఇంకా బాగా కలుస్తుంది అనమాట. ఓకే అండి, అలా చేసుకొస్తాను ఇప్పుడు.
ఇదిగోండి మిక్సీ పట్టి తీసుకొచ్చేసానండి. చూసారా ఎంత బాగా కలిసిందో చూసారా? ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా పల్లి పొడి, నువ్వుల పొడి, బెల్లము చక్కగా కలిసిపోయినాయి అనమాట. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోతుందండి. మనం ఐదు కేజీలు, రెండు కలిపి ఐదు కేజీలు తీసుకున్నాం కదా, బెల్లం నాలుగు కేజీలు వేసాను, కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ఒక పళ్ళెంలోకి కొంచెం కొంచెం తీసుకుంటూ మనం నెయ్యి వేసి ఉండలు చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే నెయ్యి వేసుకుని మనకి ఉండ ఎంతవరకు అవుతుందో అంతవరకు వేసుకోవాలండి నెయ్యి. సేమ్ సున్నుండలాగే అనమాట. ఇదిగోండి ఇలా కలుపుకోవాలండి. నెయ్యి వేసి కరెక్ట్గా ఉండవుతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇదిగోండి
సూపర్గా ఉందో. నెయ్యి వేసేటప్పుడు ఇంకా కమ్మటి వాసన వస్తుందో, మంచి మధురంగా ఉంటుంది.
కమ్మని వాసన వస్తుంది ఇది. అవును, ఎంత బలమైన ఆహారం తెలుసండి ఇది. ఎదిగే పిల్లలకి పెడితే చాలా మంచిదండి. అలాగే ఆడపిల్లలు మెచ్యూర్ అయినప్పుడు కూడా ఈ విధంగా పెట్టండి, చాలా బలంగా ఉంటారు. డెలివరీలు అయినప్పుడు అది కొంచెం బలం కావాలి కాబట్టి చిన్నప్పటి నుంచే ఇటువంటి బలమైన ఫుడ్ పెట్టాలన్నమాట అమ్మాయిలకి. ఓకేనండి. నేనైతే ఇప్పుడు ఇది కొత్త కాదండి నేను చేయటం. చిన్నప్పటి నుంచి మా పిల్లలకి రోజుకొకటే ఇస్తాను, మళ్ళీ లిమిట్ అనమాట, ఎక్కువ ఇవ్వకూడదు. రోజుకొకటి ఇచ్చి చక్కగా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇచ్చేదాన్ని అనమాట. ఇలా చేసి ఉంచేదాన్ని. ఇటువంటి ఫుడ్ చాలా మంచిదండి. ఇవి మనకి షాపుల్లో కూడా దొరకవు. దొరికినా ఇంత కరెక్ట్గా ఇంత నీట్గా క్వాలిటీగా చేస్తారని కూడా నమ్మకం లేదు.
క్వాలిటీగా చేయరు,
నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి మా పిల్లలు కూడా తింటారు, అందరము తింటాము, మీకు కూడా సేల్ చేస్తాము. ఓకేనండి. అందుకని చాలా నీట్గా ఏదైనా తినే పదార్థం నేను చాలా నీట్గా చేస్తాను. ఎవరూ ఎటువంటి డౌట్ పడక్కర్లేదు. ఇదిగోండి <laughs> సూపర్గా ఉంది. అది నువ్వులు పల్లీలు లడ్డు అనమాట. నేను ఏది పంచదార వేసి అస్సలు ఏ స్వీటు చేయనండి. పాయసం కూడా బెల్లం వేసే చేస్తాను. మా మా మనవడు మాత్రం వైట్ పాయసం కావాలి అని అంటాడు, అంటే పంచదార వేసి కావాలి అంటాడు. మా బాబుకి ఒక్కడికే, మా మనవడికి ఒక్కడికే నేను షుగర్ వేస్తాను తప్పించి, అంటే బెల్లం వేస్తే తినడు కాబట్టి. ఇంకా మాకు ఎవరికైనా సరే నేను బెల్లం వేసే చేస్తాను పాయసం. ఆ బెల్లంలోనే టేస్ట్ కూడా ఉంటుందండి, టేస్ట్ ఉంటుంది. అలాగే ఎంతో కొంత షుగర్ మీద బెటర్ అనమాట. బెల్లం కూడా స్వీటే కానీ షుగర్ మీద కొంచెం బెటర్ కదా బెల్లం, ఐరన్ ఉంటుంది అంది.
ఐరన్ ఉంటుంది దాంట్లో, అంతే.
ఇదిగోండి ఈ విధంగా చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇదంతా ఈ పిండి అంతా నేను ఉండలు చేయనండి, ఎందుకంటే దూరంగా ఉండే వాళ్ళకి పంపిస్తే ఇవి విరిగిపోతాయి అన్నమాట. నెయ్యి వేసి చుట్టినా కూడా విరిగిపోతాయి ప్యాకింగ్లోని. ఇప్పుడు మేమంటే జాగ్రత్తగా చేస్తాం ప్యాకింగు. కొరియర్లో ఏం చేస్తారంటే కొంచెం అటు ఇటు పడేస్తూ ఉంటారు కదా కింద మీదను, అటువంటప్పుడు ఎలా చేసినా కూడా విరిగిపోతాయి. నేను సున్నుండల పిండి ఏ విధంగా పంపిస్తామో ఈ పిండి కూడా అలాగే పంపిస్తామండి. మీకు ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. మీరు చక్కగా సున్నుండల పిండి ఏ విధంగా నెయ్యి వేసుకుని చుట్టుకుంటారో అలాగే ఇది కూడా చుట్టుకోవచ్చు అనమాట. నేను చక్కగా ఈ విధంగానే పంపించేద్దానండి. లోకల్లో అయితే ఇలాగే పంపించేస్తాం. ఇక్కడ హైదరాబాద్లో మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు సున్నుండలు అయితే నెయ్యి వేసి చుట్టేసి ఇమ్మన్నారు, అలాగే పంపించాం మేము. వాళ్ళకి బాగానే చేరినాయి అంట. అంటే కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇవ్వటం జరిగిందిలేండి. అయితే దూరంగా ఉన్న వాళ్ళకి అలా కుదరదు కాబట్టి మేము పిండి పంపించేస్తున్నాం. ఓకేనండి. నేను ఇదైతే ఇప్పుడు ఉండలు చేసేస్తున్నాను. ఈ మిగిలింది ఈ బేషన్లో ఉన్నది మాత్రం నేను ఉండలు చేయట్లేదండి. మీకు ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి, నేను ఒక క్యాన్లో వేసేసి ఉంచేస్తాను, అది మీకు అలాగే పంపిస్తామన్నమాట. ఓకేనండి. చక్కగా మేము వాట్సాప్ నెంబర్ పెడుతున్నాం కదండి, వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టండి. మా బాబు మా దగ్గర ఏమేమి పికిల్స్ ఉన్నాయి, అలాగే ఏమి స్వీట్ కానీ హాట్ కానీ ఏమున్నాయి అనేది లిస్ట్ పెట్టేస్తాడండి. అందులోనే ప్రైస్ కూడా ఉంటుంది. ఓకేనండి. దాన్ని బట్టి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. అది మీకు చాలా ఈజీ. ఓకేనండి. ఇంతకుముందు నేను నువ్వుల లడ్డు చేసి వీడియో చేసి పెట్టాను కదండి. ఆ వీడియో చూసి ఇక్కడ లోకల్లో ఒకళ్ళు అడిగారనమాట, నువ్వుల లడ్డూలు మాకు కావాలండి, అందులో ఇంకా పల్లీలు కూడా యాడ్ చేసి ఇచ్చినా పర్వాలేదని అడిగారు. అయితే వాళ్ళకి హండ్రెడ్ కావాలన్నారండి, వంద లడ్డూలు కావాలన్నారనమాట. లోకల్లోనే అంటే మాకు దగ్గరలోనే మా అబ్బాయి స్వయంగా తీసుకెళ్ళి ఇస్తాడనమాట. ఓకేనండి. ఇక్కడ లోకల్లో ఎవరికైనా ఇలాగ నెయ్యి వేసి ఉండలు చుట్టి ఇవ్వాలి అని అంటే కనుక ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే నేను ఎలా పంపిస్తాను. ఇప్పుడు ఈ స్వీట్కి కాంబినేషన్ ఏంటి, కార్పూస. కార్పూస ఇది అది కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఈ రెండు ఆర్డర్ పెట్టుకోండి, బాగుంటుంది తినడానికి. ఇవిగోండి నోరూరించే నువ్వులు పల్లీల లడ్డు అనమాట. ఎంత బాగున్నాయో చూడండి, చక్కగా చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. కరెక్ట్గా ఈ సైజు చేసుకుని ఇంట్లో ఒక డబ్బాలో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలకి రోజుకొకటి ఇస్తే చాలండి. చాలా హెల్తీ అనమాట, చాలా ఎనర్జీ ఇవి. నేను అలాగే చిన్నప్పటి నుంచి మా పిల్లలకి అలాగే ఇచ్చాను కాబట్టి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేసి పెట్టుకోండి, చాలా మంచిదనమాట. లేడీస్కి అయితే మరీ మంచిదండి. ఇది నువ్వులు, పల్లీలు, బెల్లం కంపల్సరీ లేడీస్ రోజు తీసుకోవాలి. అదే నడుం బలంగా ఉంటుంది, అలాగే చాలా హెల్తీగా ఉంటుంది, ఎనర్జీతోటి వర్క్ చేసుకోగలుగుతారనమాట. ఓకేనండి. అలాగే వీటికి కాంబినేషను కారపూస.
కారపూస కూడా మహా అద్భుతంగా చేశానండి. ఇవి రెండు చక్కగా రెడీగా ఉన్నాయి మీకు ఆర్డర్ పెట్టుకోవడానికి.
ఇప్పుడు మన దగ్గర వెజిటేరియన్ ఏ ఉన్నాయి, నాన్ వెజ్ ఏ ఉన్నాయి, స్వీట్స్ ఏ ఉన్నాయి, ఇవన్నీ వరుసగా చెప్పేయి.
<laughs> ఇప్పుడు మన దగ్గర వెజిటేరియన్లో ఏమున్నాయంటే ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, అల్లం పచ్చడి, గోంగూర పచ్చడి. అలాగే నాన్ వెజ్లో అయితే చికెన్ పచ్చడి, చికెన్ లెగ్ పీస్ పచ్చడి, రొయ్యల పచ్చడి. అలాగే కారపొడిలో అయితే ఇడ్లీలోకి, దోశల్లోకి కాకుండా అన్నంలోకి కూడా సరిపడా కారపొడి ఉంది. అలాగే స్వీట్లో అయితే సున్నుండల పిండి, నువ్వులు పల్లీలతో చేసిన ఉండలు ఒకటి. హాట్లో అయితే స్పెషల్ మిర్చిరి, కారపూస. ఓకేనండి, ఈ లిస్ట్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.